ఎర్రదొడ్డి గంగమ్మ తల్లి అండి. మరి గత 3 రోజుల నుండి కుటాగుల గ్రామం నందు అంగరంగ వైభవంగా అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ నెలకొల్పి మరి పూజ పురస్కారాలు చేస్తున్నటువంటిది ధూపదీప నైవేద్యాలతో. మరి ఈ రోజు రేపు కూడా అమ్మవారు ఇక్కడే ఉంది. రేపు యథాస్థానానికి ఎర్రదొడ్డికి అమ్మవారు వెళ్తుంది. మరి ఇప్పుడు మారమ్మ గుడి దగ్గర ఉంది. మరి నిన్న కూడా మన ఛానల్ ద్వారా అందరికి చూపించాము మరి ప్రపంచానికి ఇక్కడ ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా సంస్కృతి సాంప్రదాయాలు వస్తున్నాయి. మరి ఆ యొక్క సంస్కృతి సాంప్రదాయాల్లో మరి మన దేశంలో ఉన్నటువంటి మూల నివాసులు, అంటే ఈ దేశ మూల నివాసులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా మనమంతా కూడా మనకు ఒక ఆనవాయితీ ఉంది. పంచభూతాలు: నీరు, అగ్గి, గాలి, ఆకాశం, నేల. మరి పూజించేటువంటి మన యొక్క ధర్మంలో భాగంగా మరి మనము ప్రతి ఒక్క చోట చూస్తుంటాం. మన ధర్మం ఏదైతే ఉందో మరి ఇక్కడ అక్కమ్మ గారు అంటారు. అక్కమ్మ గారు అంటే ఈ దేశంలో ప్రకృతి సహసిద్ధంగా ఏర్పడినటువంటి, ప్రకృతిని ప్రేమించేటువంటి ఈ యొక్క ప్రజల సాంప్రదాయాలకి మరి మారుపేరుగా ఈ యొక్క ప్రకృతి ఒడిలోనే మనం అంతా ఉండాలి, ప్రకృతి ఒడిలోనే మరి కలిసిపోతామనే ఒక ఆలోచనతో మన పూర్వీకులంతా కూడా చేస్తున్నటువంటి ఈ యొక్క సాంప్రదాయాన్ని మనం అంతా కొనసాగిస్తూ, మరి యథాతథంగా ఈ కుటాగుల గ్రామంలో కూడా కొన్ని వందల సంవత్సరాల నుండి వస్తున్నటువంటి ఆనవాయితీలో భాగంగా మరి ఈ ఎర్రదొడ్డి గంగమ్మ గారిని మన రాష్ట్ర ప్రజలంతా కొలుస్తుంటారు. ఆమెని ఇక్కడ తీసుకొచ్చి, అంటే ఈ యొక్క గ్రామము ఎర్రదొడ్డికి దాదాపు 5 కిలోమీటర్లు ఉంటుంది. 5 కిలోమీటర్లు కూడా అమ్మవారిని తీసుకొచ్చి ఈ గ్రామం ప్రజలంతా కూడా అమ్మవారిని పూజించి 5 రోజులు మరి ధూపదీప నైవేద్యాలతో అమ్మవారికి అన్ని కూడా సంకల్పించి, మరి ఊరు బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటువంటిది. మరి ముఖ్యంగా కుటాగుల గ్రామంలో మనం ఒకసారి పరిశీలిస్తే కులము, మతము, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క ఈ యొక్క ప్రజలంతా కూడా కొలిచేటువంటి అమ్మవారు ఎర్రదొడ్డి గంగమ్మ అమ్మవారు. వీళ్ళు ఇంటి ఆడబిడ్డగా వెలవేల్పుగా అమ్మవారిని పూజించేటువంటి ఆనవాయితీ ఉన్నట్టు.